ముందుగా 1 లీటరు చిక్కటి పాలను మరిగించి తోడుపెట్టిన తర్వాత వచ్చిన పెరుగు మీద మీగడను తీసుకోండి. ఇలా రోజు మీగడనంతా తీసుకుని ఫ్రీజర్లో పెట్టుకోండి. వారం రోజులకి ఇలా ఇంత మీగడ వస్తుంది. ఇప్పుడు దీనినంతా మిక్సీ జార్లోకి తీసుకోండి. మూత పెట్టి ఒక నిమిషం మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీనిలో నీళ్లు వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. వెన్నంతా ఇలాగా సపరేట్ అయ్యి ముద్దలాగా దగ్గరకు వచ్చేస్తుంది. మజ్జిగంతా కింద ఉండిపోతుంది. ఇలా మిక్సీ జార్లో వేసుకుంటే వెన్నలో తరుకులేమీ లేకుండా అంతా బాగా కలిసిపోతుంది. కాచిన తర్వాత మీకు కింద ఎలాంటి గోదావరి ఉండదు. తర్వాత ఈ వెన్నని వాటర్తో 2-3 సార్లు బాగా కడగాలండి. ఈ మజ్జిగంతా పోయి నీళ్లు క్లియర్గా వచ్చేంత వరకు కడగాలి. ఇలా కడగడం వల్ల కాచిన తర్వాత మీకు కింద ఎలాంటి గోదావరి ఉండదు. నీళ్ళేమీ రాకుండా వెన్నని గిన్నెలోకి తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని హై టు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోండి. ఇలా పొంగొచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ మరిగించుకోవాలి. సుమారు 20 నిమిషాలకి వాటర్ అంతా పోయి నెయ్యి ఇలా దగ్గర పడుతుంది. చివరిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. వడగట్టుకుని చల్లారిన తర్వాత చూస్తే పూసలాంటి నెయ్యి రెడీ అవుతుంది.